రాజకీయ ఉద్దేశం ఏమైనా ఉందా బాబు లైఫ్లో? అంటే భవిష్యత్తులో ఏమన్నా సందీప్ అనే వ్యక్తి ఏమన్నా పదవులు ఆశించబోతుందా, లేకపోతే పొలిటికల్గా రాబోతే ఎంట్రీ ఉందా ఏమైనా?
అంటే నాకు మొదటి అంటే పార్టీలో పదవులు ఆశించేదానికంటే ఎక్కువ మనం చాలా పరిపక్వతతోటి చాలా కమిట్మెంట్గా పనిచేస్తే అధిష్టానం సమయం సందర్భాన్ని బట్టి మనల్ని ఎక్కడ ఏం చేయాలి అనేది వాళ్ళు చూసుకుంటారు. ప్రస్తుతానికైతే కమిట్మెంట్గా పనిచేస్తున్నాం. ఎవరితోని వీళ్ళు ఏమి ఇస్తారు వాళ్ళు ఏమి ఇస్తారు, నేను ఇట్లా పని చేస్తున్నా కదా, ఏముండవు రాజకీయ పార్టీలలో. అది కాంగ్రెస్ పార్టీలో బీజేపీలో ఏముంటుందో తెలియదు, కానీ బీఆర్ఎస్ పార్టీలో అయితే కమిట్మెంట్గా పనిచేసినటువంటి వాళ్ళకు ఖచ్చితంగా అవకాశాలు ఇస్తారు. అది ఇచ్చినప్పుడు తీసుకోవడానికి రెడీగా ఉంటాం.
సాయి చంద్తో ఉన్న అనుబంధం ఎటువంటిది మీకు? సింగర్ సాయి చంద్.
సాయి చందన్నతో తెలంగాణ ఉద్యమంలో చాలా గొప్ప అనుబంధం ఉంది. నిజానికి అన్న కొంత తను లేకపోవడం కూడా మొన్నటి ఎన్నికలలో చాలా పెద్ద లోటు. అంటే ఆయన మాటకు ఆయన పాటకు అప్పటికే బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, క్యాడర్ కావచ్చు, తనకు ఒక బాండ్ అయి ఉన్నారు. అంటే తన వాయిస్కి తన ప్రదర్శనకి సడన్గా ఎన్నికల ముందు పోవడం కూడా కొంత ప్రజలలో కొంత నిరుత్సాహము, అవతలి వాళ్ళు ఇచ్చేటువంటి హామీలను కొంత అమలు చేస్తలేరు అనే విషయంలో కొంత ఇప్పుడు కూడా కొంత అది లోటే.